గ్రామస్థాయిలో భూ వివాదాల పరిష్కారానికి రెవెన్యూ సదస్సులు ఉపయోగపడతాయని కొవ్వూరు ఆర్డీఓ రాణి సుస్మిత అన్నారు. దొమ్మేరు గ్రామంలో జరిగిన రెవెన్యూ సదస్సులో ఆర్డీఓ సుస్మిత మాట్లాడుతూ రెవెన్యూ సదస్సులు భూ వివాదాలను తగ్గించే విధంగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. భూ సమస్యల పరిష్కారానికి ఎలాంటి రుసుము ఉండకూడదని తెలిపారు. సమస్యల పరిష్కార మార్గం కోసం మండల కేంద్రంలో అందుబాటులో ఉంటామని, ఎప్పుడైనా వచ్చి మీ అర్జీ ఇవ్వవచ్చన్నారు. వ్యయ ప్రయాసల కోర్చి రాజమండ్రి కలెక్టరేట్కు రావడం జరుగుతోందని, ఇకపై ఇక్కడే మీ అర్జీలు ఇవ్వాలని విజ్ఞప్తి చేశారు. 33 రోజుల్లో భూ వివాదాలు కొలిక్కి వచ్చేలా చర్యలు తీసుకుంటామన్నారు. రెవెన్యూ సదస్సుల్లో వివిధ అర్జీల పరిష్కారాన్ని రోజువారీగా పరిశీలన చేసే విధంగా చర్యలు తీసుకుంటామని తెలిపారు. రెవెన్యూ సమస్యల పరిష్కార చర్యలు తీసుకుంటున్నట్లు, బాధితులకు తెలుగులోనే రసీదు, తిరుగు సమాధానం ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటామన్నారు. Deputy tahsildar M Durgaprasad, endowment officer M Suryaprakashrao, resurvey DTS Krishna, sarpanch Taneti Kumari, MPTC H Sarojini తదితరులు పాల్గొన్నారు.
33 రోజుల పాటు రెవెన్యూ సదస్సులు స్టార్ట్ అవుతాయి. ఈ రోజు 12వ తారీఖు 12 నుంచి మనకి 8 వరకు కంటిన్యూస్గా జరుగుతాయి. ప్రతిరోజు ముందర రోజు, అంటే ఈ రోజు ఇక్కడ దొమ్మేరులో జరుగుతుంది కాబట్టి నిన్ననే మీకు ఇంటిమేషన్ అంది ఉంటుంది. సో అలా ఒక రోజు ముందర లేదా 2 రోజుల ముందర కంపల్సరీగా అందరికీ కూడా ఇంటిమేషన్ అందుతుంది. అన్ని పంచాయతీ ఆఫీసుల్లో, అన్ని ప్రభుత్వ ఆఫీసుల్లో కూడా ఎక్కడెక్కడ చేస్తున్నాము, ఏ ఏ రోజు చేస్తున్నాము అని షెడ్యూల్ ఉంటుంది. ఉదయాన్నే మీరు ఇక్కడికి వచ్చి కూర్చుని ఉంటే రెవెన్యూ అధికారులు ఉంటారు. అలాగే కొన్ని ఎక్కడైనా ఎండోమెంట్స్ భూములు ఉన్నప్పుడు ఎండోమెంట్ అధికారులు, అలాగే వక్ఫ్ అధికారులు, అలాగే సర్వే అధికారులు అందరూ కూడా మీకు ఇక్కడ అందుబాటులో ఉంటారు. At the same time digital ఆపరేటర్లు ఉంటారు, విఆర్ఓ ఉంటారు, అందరూ మండల్ లెవెల్ ఆఫీసర్స్ ఉంటారు. అలాగే చూడడానికి అండ్ మానిటర్ చేయడానికి ఆర్డీఓలు వస్తారు. అలాగే సీనియర్ మోస్ట్ ఐఏఎస్ అఫీషియల్స్ వస్తారు. మన గౌరవనీయులైన కలెక్టర్ గారు, జాయింట్ కలెక్టర్ గారు, అలాగే డిఆర్ఓ గారు కూడా వేరియస్ ఎక్కడెక్కడైతే స్టార్ట్ అవుతున్నాయో అన్ని చోట్లకి కంటిన్యూస్ విజిట్స్ వస్తారు.